Sudan చరిత్ర మనం చూసుకున్నట్లయితే ఫారానిక కాలానికి చెందినటువంటిది. సామాన్య శక పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి సామాన్య శక పూర్వం పదిహేను వందల సంవత్సరాల వరకు, అంటే దాదాపు వెయ్యి సంవత్సరాలు కెర్మా రాజ్యం పరిపాలించింది. ఆ తర్వాత సామాన్య శక పూర్వం పదిహేను వందల నుంచి సామాన్య శక పూర్వం వెయ్యి డెబ్బై వరకు, అంటే దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఈజిప్ట్ న్యూ కింగ్డమ్ పరిపాలించింది. ఆ తర్వాత కుషు రాజ్యం పరిపాలించింది. దాదాపుగా ఒక శతాబ్దం పాటు ఈజిప్టును ఈ కుషు రాజ్యమే నియంత్రించింది. కుషు రాజ్యం పతనం తర్వాత నూబియన్లు నోటియా, మాకురియా, అలోడియాలు అనే మూడు క్రైస్తవ రాజ్యాలను స్థాపించారు. సుమారు ఇది సామాన్య శకం పదిహేను వందల వరకు కొనసాగింది. ఆ తర్వాత పద్నాలుగు పదిహేనవ శతాబ్దాలలో సూడాన్లో చాలామంది అరబ్ సంచార ప్రజలు స్థిరపడ్డారు. పదహారు పదహారవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దాల మధ్యకాలంలో తూర్పు సూడాన్ను ఫంజు సుల్తానేటు ఆధిపత్యం చేశాయి. డార్ఫాను పశ్చిమ ప్రాంతాన్ని పాలించగా ఒట్టోమను ఉత్తర ప్రాంతాన్ని పరిపాలించాయి. ఈ కాలంలో విస్తృతమైన ఇస్లామీకరణ అలాగే అరేబీయీకరణ చవిచూసింది. అంటే ఈ మూడు వందల సంవత్సరాల కాలంలోనే సూడాన్లో ఇస్లామీకరణ చెందింది. అంటే ముస్లింలు ఎక్కువగా దీన్ని ఆక్రమించుకొని ముస్లిం సామ్రాజ్యాన్ని సృష్టించారు. ఎక్కువ మందిని ఇతర మతాల్లో ఉన్నటువంటి వారిని ఇక్కడ ఇస్లాంలోకి మారేలా చేశారు. పద్దెనిమిది వందల ఇరవై నుంచి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు వరకు sudan మొత్తాన్ని మహమ్మద్ అలీ వంశీయులు స్వాధీనం చేసుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఐదు మధ్యకాలంలో కఠినమైన ఈజిప్టు పాలన స్వీయ ప్రకటిత మహదీ మహమ్మద్ అహ్మద్ నేతృత్వంలోని విజయవంతమైన తిరుగుబాటుతో ముగింపుకైతే వచ్చింది. ఫలితంగా వాడ్మర్మను కాలిఫట్టు స్థాపన జరిగింది. చివరికి బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఈ దేశాన్ని పతనం చేసి సూడానును ఈజిప్ట్లో కలిపి పరిపాలించడం మొదలుపెట్టారు. ఇరవైవ శతాబ్దం సూడాను జాతీయవాదం అభివృద్ధి చెందింది. దాంతో పంతొమ్మిది వందల యాభై మూడులో బ్రిటిష్ వారు సూడానికి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అంటే స్వాతంత్రాన్ని మంజూరు చేశారు. స్వాతంత్ర్యం తరువాత sudan అస్థిర పార్లమెంటరీ ప్రభుత్వాలు, సైనిక ప్రభుత్వాలు వరుస క్రమంలో పాలించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గాఫారు నిమేరి ఆధ్వర్యంలో సూడాన్లో ఇస్లామిక్ చట్టం ఏర్పాటు చేయబడింది. ఇది ఇస్లామిక్ ఉత్తర ప్రాంతంలో ప్రభుత్వ స్థానానికి దక్షిణ ప్రాంతంలో ఉన్న అనిమిస్టు క్రైస్తవులకు మధ్య విభేదాన్ని మరింత తీవ్రతరం చేసింది. నేషనల్ ఇస్లామిక్ ఫ్రంటు దక్షిణ ఆఫ్రికా తిరుగుబాటుదారులచే ప్రభావితమైన ప్రభుత్వ దళాల మధ్య పౌర యుద్ధంలో భాష, మతం, రాజకీయ అధికారంలో తేడాలు ఆధిక్యత వహించాయి. దీని ఫలితంగా Sudan People's Liberation Army రెండు వేల పదకొండులో దక్షిణ సూడాన్ను స్వతంత్ర దేశంగా అవతరించడం సంభవించాయి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో ఒమర్ అల్ బషీర్ పాలన తీవ్ర వ్యతిరేకతను, వివాదాస్పదమైన నిరసనలు ఎదుర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో సంభవించిన తిరుగుబాటులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నిరంకుశ పాలన చేసిన ఒమర్ అల్ బషీర్ పదవీ భ్రష్టుడయ్యాడు. అతడి స్థానంలో అధికారంలోకి వచ్చిన పౌర సైనిక ప్రభుత్వం సుస్థిర ప్రజాస్వామిక పాలన అందిస్తామని హామీ ఇచ్చింది. అయితే జనరల్ అబ్దెల్ ఫత్తా బుర్హాన్ తన సహచర పౌర పాలకులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. ఇందుకు అతడికి సహకరించిన వ్యక్తి హెమిడ్తీగా ప్రసిద్ధుడైన పారామిలిటరీ దళం ర్యాపిడో సపోర్ట్ ఫోర్సెస్ అధిపతి మొహమ్మద్ హమ్దాన్ డగాలో. అయితే ఆ తరువాత వీరిద్దరి మధ్య అధికారం కోసం ప్రారంభమైన పెనుగులాట ఫలితమే రెండు వేల ఇరవై మూడు నుంచి కొనసాగుతున్న అంతర్యుద్ధం. తత్ఫలితంగా మానవతా సంక్షోభం సంభవించింది సూడాన్లో. ఆఫ్రికాలో చమురు ఉత్పత్తి దేశాలలో sudan అగ్రగామిగా ఉండేది. చమురు విక్రయాలతో అపారంగా సమకూరిన ధనరాశులతో కొత్త ఆర్థిక వ్యవస్థను నిర్మించేందుకు బషీర్ అయితే పూనుకొన్నాడు. అందులో భాగంగానే పదివేల కోట్ల డాలర్ల వ్యయంతో నైల్ నదిపై డ్యాముల నిర్మాణాన్ని చేపట్టడం మొదలుపెట్టాడు. అయితే ఈ కార్యక్రమం పూర్తయ్యే లోపే దక్షిణ sudan ప్రజలు తిరుగుబాటు చేసి స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. చమురు నిక్షేపాలు ఉన్న ప్రాంతాలన్నీ దక్షిణ సూడాన్వే కావడంతో కొత్త ఆర్థిక వ్యవస్థ పునర్నిర్మాణ ప్రయత్నాలకు తీరని విఘాతం కలిగింది. చమురు ఆదాయం లేకపోవడంతో దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది. ఆఫ్రికాలో మరే దేశంలో లేనన్ని బంగారు గనులకు నెలవైనటువంటి పశ్చిమ సూడాన్లో తనతో విభేదించిన తెగలను అణచవేసేందుకు ప్రైవేట్ మిలీషియాలను బషీర్ సృష్టించాడు. అటువంటి ఒక ప్రైవేట్ సైన్యం నుంచి ప్రభవించిందే ప్రస్తుత హెమెడ్తీ నాయకత్వంలోని ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్. బంగారు గనులు ఉన్న పశ్చిమ సూడాన్లో హెమెడ్తీదే రాజ్యం. తన పారామిలిటరీ దళాన్ని జనరల్ బుర్హాన్ నేతృత్వంలోని సైన్యంలో విలీనం చేసేందుకు తిరస్కరిస్తూ వచ్చిన హెమెడ్తీ గత మంగళవారం నాడు తన నియంత్రణలో ఉన్న ప్రాంతాలలో గవర్నమెంట్ ఆఫ్ పీస్ అండ్ యూనిటీని ఏర్పాటు చేశాడు. పదిహేను రోజుల క్రితం తన పారామిలిటరీ అధీనంలో ఉన్న దేశ రాజధాని ఖార్టూమ్ను జనరల్ బుర్హాన్ సైన్యానికి కోల్పోయాడు. అయినప్పటికీ తమ ప్రభుత్వమే sudan ప్రజల నిజమైన ప్రతినిధి అంటున్న హెమెడ్తీ బుర్హాన్తో మాత్రం రాజీకి రావడం లేదు. రెండు సంవత్సరాలుగా ఈ ఇరువురు సైన్యాల మధ్య sudan కకావికలమైపోయింది. తమ వ్యూహాత్మక ప్రయోజనాలకు Saudi Arabia, United Arab Emirates రాచరిక ప్రభువులు ఈ ప్రత్యర్థులలో చెరొకరు కొమ్ము కాస్తూ అంతర్యుద్ధ పరిస్థితిని మరింత విషమింపజేస్తున్నారు. అంతర్యుద్ధంతో నెలకొన్న విపత్కర పరిస్థితులు ప్రపంచంలోని అత్యంత భయంకరమైన ఆకలి సంక్షోభం అని ఐక్యరాజ్య సమితి కూడా అభివర్ణించింది. మూడు కోట్ల మందికి పైగా సూడానీలు మానవతాపూర్వక సహాయంపై ఆధారపడి ఉన్నారు. లక్షలాది కుటుంబాలు సర్వం కోల్పోయాయి. అనేక లక్షల మంది ఇరుగు పొరుగు దేశాలకు శరణార్థులుగా వెళ్లారు. హెమెడ్తీ నేతృత్వంలోని పారామిలిటరీ దళాలు పాల్పడిన అకృత్యాలు యుద్ధ నేరాలే అని పరిశీలకులు కూడా ఘంటాపథంగా చెబుతున్నారు. ప్రపంచ ప్రజలకు మానవతాపూరిత సహాయాన్ని సమకూర్చే యుఎస్ ఎయిడ్ కార్యకలాపాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పూర్తిగా నిలిపివేయడంతో సూడాన్లో సహాయక చర్యలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో sudan ప్రజల అవస్థలు మాటల్లో చెప్పలేని విధంగా ఎక్కువైపోయాయి. అమెరికా నిర్దాక్షిణ్య నిర్ణయం sudan ప్రజలను వారి కర్మకు వదిలేయడమే అయింది. అభివృద్ధికి తోడ్పడే కీలక సహజ వనరులు ఉన్నప్పటికీ sudan రాజకీయంగా, ఆర్థికంగా పదభ్రష్టమవడం ప్రభుత్వ పాలనలో ప్రజాస్వామ్య పద్ధతులు, సమాజంలో ప్రజాస్వామిక అనైతిక అవసరమనే సత్యాన్ని ఎత్తిచూపుతోంది. కడుపు తరుక్కుపోయే కన్నీళ్ల విషాద గాథలు కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆ అభాగ్యులకు కనీస సానుభూతి, సహాయానుభూతి చూపడం కూడా విశాల ప్రపంచ విద్యుక్త ధర్మం. కానీ ఎక్కడైతే ఉగ్రవాదాన్ని, ఇలా తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తారో అదే ప్రజల్ని తినేస్తుంది. ఈరోజు ఎన్నో దేశాల్ని అదే ఉగ్రవాదం తినేస్తుంది. ఈరోజు పాకిస్తాన్ కూడా అంతర్యుద్ధంతో ఎన్నో విధాలుగా నాశనం అయిపోతుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉగ్రవాదం కాకపోయినా అక్కడ విపరీతమైనటువంటి పోకడ కూడా వాళ్ళని తినేస్తుంది. ఇలా ఎన్నో ఇస్లామిక్ స్టేట్స్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ సర్వనాశనం అయిపోతున్నాయి. ఈరోజు దేన్నైతే దేశాలు ప్రోత్సహిస్తున్నాయో అవే వాటిని సర్వనాశనం చేస్తున్నాయి, అవే వాటిని అభివృద్ధి కూడా చేస్తున్నాయి. ఏ దేశ పందా ఏదైతే కిందట ఏ దేశమైతే గత యాభై వంద సంవత్సరాల నుంచి పాటిస్తున్నాయో అవే ఆ దేశాన్ని అభివృద్ధి పదంలోకైనా లేదా అతపాతాళానికైనా తొక్కేస్తాయి. ఇప్పుడు sudan అనేది ప్రపంచ దేశాలకి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. కాబట్టి ఇకనైనా ఉగ్రవాదాన్ని విడనాడాలని, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించకుండా అరికట్టడానికి అన్ని దేశాలు కూడా కలిసి రావాలి.